మోంతా తుఫాను నేపథ్యంలో భారీ వర్షాలకు బ్రహ్మంగారి మఠంలో పదహారవ శతాబ్దం నాటి వీరబ్రహ్మేంద్ర స్వామివారి పురాతన నివాసం కూలిపోయింది. దీనిపై మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా స్పందించారు. బ్రహ్మంగారి నివాస గృహాన్ని పునరుద్ధరించాలని, మన సాంస్కృతిక వారసత్వంలోని విలువైన సంపదను కాపాడడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని కడప కలెక్టర్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో బుధవారం రాత్రి బ్రహ్మంగారి గృహాన్ని కలెక్టర్ పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూలిన ఇంటిని భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా అదే మెటీరియల్తో ప్రత్యేక ఆర్కిటెక్చర్, ధార్మిక పరిషత్ సలహాలు సూచనలతో పునర్నిర్మిస్తామని తెలిపారు.
నివసించిన స్థలం ఆ, దాన్ని గుర్తుగా మాన్యుమెంట్ ఇంతకుముందు డెవలప్ చేయటం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతంలో. అది గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి ఆ, వర్షాలకి ఆ మిద్దె ఏదైతే ఉందో మట్టితో చేసినటువంటి మిద్దె, ఆ మిద్దె దానికి సపోర్టుగా ఉన్నటువంటి ఆ, ఈ వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది ఆ, ఆ, కుంగిపోవటం వల్ల ఈ యొక్క భాగంలో ఉన్నటువంటి ముద్దే కుంగిపోవటము, అలాగే దాంతోపాటు ఒక మూల ఉన్నటువంటి ఆ, గోడ కూడా కూలిపోవటం జరిగింది. ఆ, ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది తొమ్మిదిలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల సహకారంతో స్వామివారు నడారినటువంటి ప్రాంతం కాబట్టి ఆ, అక్కడ ఆ, వారికి చిహ్నంగా ఈ యొక్క గృహాన్ని అప్పుడు వారు నిర్మించడం జరిగింది. అయితే దీన్ని ఆ, మళ్ళా ఆ యొక్క ఏదైతే మెటీరియల్ ఇంతకుముందు చేస్తున్నారో అదే మెటీరియల్ తోటి అలాగే దీని యొక్క ఆ, ఆ, ప్రాశస్త్యాన్ని కాపాడుతూ ఇంటాక్ వారి యొక్క సహకారంతో మళ్ళా ఇది ఆ, రాబోయే నాలుగు నెలలు ఐదు నెలల టై టైంలో పూర్తిగా రెస్టోర్ చేయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆ, ఇంటాక్ వారి సహకారం తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి స్ట్రక్చర్స్ని ఎటువంటి అంటే వా- వాటికి ఉన్నటువంటి ఒరిజినాలిటీని ఎక్కడా కూడా దెబ్బతినకుండా మళ్ళా రెస్టోర్ చేయటానికి వాళ్ళకి పూర్తిగా ఆ, వాళ్ళకి అవగాహన ఉంది. అలాగే దానికి సంబంధించిన టెక్నాలజీ కూడా ఉంది కాబట్టి వారి సహకారం తీసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క ప్రాంతాన్ని ఇంతకుముందు ప- రెండు రెండు వేల పద్దెనిమిదిలో ప్రొటెక్ట్ చేస్తూ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ, బావి ఇవన్నీ కూడా రెస్టోర్ చేయటం జరిగింది. ఆ, అదే విధానంలో ఈ యొక్క బిల్డింగ్ని కూడా రెస్టోర్ చేయటం జరుగుతుంది. ఆ, అయితే ఇక్కడ మెయిన్గా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే మొత్తం పైన ఏదైతే స్లాబ్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా మట్టితోటి చేసి రాళ్ళు పరిచినటువంటి ఆ, మిద్దె అది. సో ఆ మిద్దె ఈ వర్షాలకి ఆ, బాగా నానటం, అదేవిధంగా దానికి మిద్దెకి సపోర్టుగా ఉన్నటువంటి ఆ, ఆ, పురాతనమైనటువంటి వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది విరిగిపోవటం వల్ల ఒకటేసారి అది కూలిపోవటం, అలాగే దానికి ఆ గోడ కూడా కు- కుంగిపోవటం జరిగింది.